అందరికీ నమస్కారం. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలలో మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకోబోతుంది? ఈ మాసంలో కటక రాశి వాళ్ళకి కెరియర్, ధనం, ప్రేమ, కుటుంబ జీవితం మరియు ఆరోగ్య ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మేము వివరంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వాళ్ళకి డిసెంబర్ నెల మధ్యస్థంగానే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. కానీ ఈ నెల ప్రారంభం చాలా మంచిది. వృత్తిపరంగా, ఆర్థికంగా మరియు కుటుంబ జీవితంలో కూడా మంచి ఫలితాలు అందుతాయి అనేసి చెప్పొచ్చు. అయితే మీరు మీ ఆరోగ్యం పైన, ఖర్చులపైన కొంచెం మీరు శ్రద్ధ వహించడం చాలానే అవసరం ఈ నెలలో. కెరియర్ పరంగా ఈ నెల మీకు చాలానే అనుకూలమైన ఫలితాలే లభిస్తుంది. ఇంకా ఉద్యోగస్తులకు ఈ నెల ప్రారంభం చాలానే బాగుంటుంది. మీ యొక్క సామర్థ్యం అలాగే మీరు చేసే మంచి పని వల్ల ప్రజల ప్రశంసను సహా మీరు పొందుతారు. ఇంకా మీరు ఏమైనా ప్రస్తుత ఉద్యోగాన్ని మార్చాలి అనుకుంటే ఈ నెల మీరు ట్రై చేస్తే దాంట్లో సహా విజయాన్ని పొందుతారు. ఇంకా వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా ఈ నెల ప్రారంభం చాలానే బాగుంటుంది. మీరు ఆన్లైన్ వ్యాపారంలో లేదా దూర ప్రాంతం, విదేశాలతో వ్యవహారాలు చేస్తే కూడా దాంట్లో సహా లాభం కనిపిస్తుంది. ఈ నెల ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే మీకు మిశ్రమ ఫలితాలు అందిస్తుంది. ఈ నెల మీకు ఖర్చులు అధికమవుతుంది. వ్యక్తిగత విషయం కోసం లేదా కుటుంబాల అవసరం కోసం మీరు ధనాన్ని ఖర్చు చేస్తారు. ఇంకా ఇన్వెస్ట్మెంట్ మ్యాటర్కి వస్తే ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మీరు చాలానే జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీకు ఆకస్మిక ధనలాభం అయ్యే ఛాన్సులు చాలానే ఉంది. అలాగే మీకు రావాల్సిన బాకీలు సహా తిరిగి పొందే అవకాశం సహా కనిపిస్తూ ఉంది. పూర్తి లాభాన్ని పొందడానికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా కుటుంబ జీవితంలో ఈ నెల మీకు సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషం, ఆనందం ఉంటుంది. కుటుంబాల సదస్సుల ప్రశంసలు, ప్రేమలను సహా ఈ నెల మీరు పొందుతారు. ప్రేమ సంబంధాలు ఈ నెల దృఢపడి బలపడతాయి. మీ లైఫ్ పార్ట్నర్తో మీ సంబంధం మరింత సఖ్యతగా ఉంటుంది. కానీ మీరు మాట్లాడే విషయంలో మాత్రం చాలానే మీరు జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది ఈ నెలలో. ఆవేశ ఆవేశపూరితమైన డిసిషన్లు తీసుకోకుండా శాంతంగా ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించి తర్వాత మీరు ఆ డిసిషన్ని తీసుకుంటే మీకు చాలానే మంచిది. విద్యార్థులకు ఈ నెలలో కొంత శ్రమ ఉండవచ్చు, కానీ మీరు మీ సవాళ్ళను అధిగమిస్తారు మరియు దాంట్లో విజయాన్ని సహా సాధిస్తారు. ఇంకా విదేశీ ప్రయాణాల ప్రయత్నం ఎవరు చేస్తున్నారో వాళ్ళకి ఈ కాలం అనుకూలంగానే ఉంటుంది అనేసి చెప్పొచ్చు. ఇంకా ఆరోగ్యం విషయానికి వస్తే వెదర్ చేంజెస్ వల్ల గొంతు నొప్పి, ఆరోగ్య సమస్యలు ఎదురవ్వచ్చు. శారీరక దృఢత్వం కోసం మీరు యోగా, ఎక్సర్సైజెస్ చేయడం చాలానే మంచిది.
కర్కటక రాశి వాళ్ళు ఈ నెల చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే, మంచి ఫలితాలు మరియు ఆరోగ్యం కోసం మీరు ప్రతి గురువారము మీరు శనగల్ని దానం చేయాలి. అలాగే ప్రతిరోజు విష్ణు ఆరాధన చేయడం ద్వారా మంచి ఫలితాల్ని మీరు పొందవచ్చు. మీకు అదృష్ట సంఖ్య వచ్చేసి రెండు ఏడు. శుభదినం వచ్చేసి సోమవారం, గురువారం. లక్కీ కలర్ వచ్చేసి తెలుపు, ఎరుపు కలర్. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కర్కటక రాశి వాళ్ళ మాస ఫలితాలు ఇవి. మీ కృషి మరియు శుభకార్యాల ద్వారా ఈ నెల మీకు మంగళకరంగా ఉండాలి అని దేవుడిని కోరుకుంటూ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని రాశి ఫలాల అప్డేట్ కోసం మీరు మా Sowmya Telugu Channelని సబ్స్క్రైబ్ చేసుకోండి.